అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
వెల్లుల్లి మన హెల్త్కి చాలా మంచిది కదా. అందుకే నేను మీకు ఈరోజు వెల్లుల్లిపాయలతో ఒక మంచి పులుసు కూర చేసి చూపించబోతున్నాను. ఇది పుల్లగా కారంగా భలే టేస్టీగా ఉంటుంది. సో రండి, ఈ vellulli pulusu ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. vellulli pulusu చేయడానికి ముందుగా ఒక వెడల్పాటి ప్యాన్లో నేను 2 టీ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ అంత జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ అంత మెంతులు, 4 బ్యాగ్ది ఎండుమిరపకాయలు వేస్తున్నాను. అలాగే ఇందులో 15 వెల్లుల్లి రెబ్బలు, 15 చిన్న ఉల్లిపాయలు వేసి బాగా కలిపి పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించాలి. వీటిలో పచ్చివాసన పోవడానికి ఇవన్నీ ఒక 5 నిమిషాలు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 2 టొమాటోల్ని రఫ్గా కట్ చేసి వేయాలి. వీటిని కూడా 5 నిమిషాలు వేస్తే కాస్త మగ్గుతాయి. 5 నిమిషాల తర్వాత ఇందులో పావు టీ స్పూన్ అంత ఉప్పు వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపిన తర్వాత కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. టొమాటోలు కాస్త మెత్తగా అయ్యేంత వరకు వీటిని వేయించిన తర్వాత పొయ్యి కట్టేసి వీటన్నిటిని పక్కన పెట్టాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి మార్చి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. ఇది కాస్త బరక్గా ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఈ మసాలా పేస్ట్ని మనం పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో నేను 5 టేబుల్ స్పూన్లంత నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ మిరియాలు, 3 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ అంత ఇంగువ వేసిన తర్వాత పావు కిలో అంత చిన్న ఉల్లిపాయలు కూడా వేయాలి. తర్వాత నేను 170 గ్రాములంత పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఈ రెసిపీలో ఈ మాత్రం వెల్లుల్లి రెబ్బలు వేస్తేనే రుచి బాగుంటుంది. వీటన్నిటిలో పచ్చిదనం పోవడానికి కనీసం 5 నిమిషాలు వేయించాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంత పసుపు, 3 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసి బాగా కలపాలి. పొయ్యిని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇందులో రుబ్బిన మసాలా పేస్ట్ వేయాలి. ఉప్పు కారాలు ఈ పేస్ట్తో బాగా బ్లెండ్ అయ్యేట్టు కలపాలి. నాకైతే ఇప్పుడు భలే అరోమా వస్తుంది. చూడ్డానికి కూడా భలే మంచి కలర్లో ఉంది. మిక్సర్ జార్లో అంటుకున్న పేస్ట్ తీయడానికి కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత 2 టీ స్పూన్ల కల్లుప్పు వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇదంతా కలిపి కనీసం 5 నిమిషాలు ఉడికించాలి.
5 నిమిషాల తర్వాత నూనె పైకి తేలుతూ కనిపిస్తుంది కాబట్టి గ్రేవీ బాగా ఉడికినట్టే. ఈ పాయింట్లో నేను ఒక బౌల్ అంతా చిక్కటి చింతపండు రసం వేస్తున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పావు గంట సేపు ఒక బౌల్ అంత నీళ్లలో నానపెడితే ఇలా వస్తుంది. ఇదంతా మళ్ళీ మిక్స్ చేయాలి. ఇప్పుడు చూస్తే గ్రేవీ ఇంకా చిక్కగా ఉంది కాబట్టి ఇందులో నేను అరకప్పంత నీళ్లు యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఇదంతా మిక్స్ చేసిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కడాయికి ఒక మూత పెట్టి గ్రేవీని 10 నిమిషాలు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే మీకు ఈ గ్రేవీ పర్ఫెక్ట్గా ఉడికి కనిపిస్తుంది. నూనె పైకి తేలింది కాబట్టి ఒకసారి రుచి చూసి ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడానికి నేను 2 టీ స్పూన్ల బెల్లం వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేయాలి. చివరగా మంచి ఫ్లేవర్ కోసం ఫ్రెష్ కరివేపాకులు వేయాలి. చివరగా పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇంకొక 10 నిమిషాలు ఈ పులుసుని బాగా కలిపి ఉడికించాలి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, గ్రేవీ పర్ఫెక్ట్గా రెడీ అయింది. అంతే అండి, పుల్లగా కారంగా ఉండే మన vellulli pulusu తయారైనట్టే. దీన్ని వేడివేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకుని అప్పడాలు వడియాలతో తింటే చాలా బాగుంటుంది. ఇది మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని 2 వారాల వరకు తినచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా రెసిపీస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.